Hi friends, welcome to Telugu Muchatlu channel. రాజావారు రాణిగారు సినిమాతో తెరపైకి పరిచయమైన కిరణ్ అబ్బవరం అలాగే నటి రహస్య గోరఖ్లు ఇప్పుడు నిజ జీవితంలో వివాహ బంధంతో ఒక్కటయ్యారు. దాదాపు ఐదేళ్ల పాటు రహస్య ప్రేమాయణం సాగించిన ఈ జంట ఇప్పుడు వివాహ బంధంతో కొత్త జీవితాన్ని మొదలుపెట్టారు. కర్ణాటకలోని కూర్గులో ఓ రిసార్ట్లో కిరణ్ అబ్బవరం రహస్య వివాహం అర్ధరాత్రి వైభవంగా జరిగింది. కుటుంబ సభ్యులు, కొద్దిమంది అతిథుల సమక్షంలో హిందూ సాంప్రదాయ పద్ధతిలో వీరి వివాహం జరిగింది. ఇక ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలు తాజాగా హీరో కిరణ్ అబ్బవరం తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అభిమానులకు షేర్ చేశాడు. ప్రస్తుతం ఈ ఫొటోస్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. పెళ్లి దుస్తుల్లో ఇద్దరు చూడముచ్చటగా ఉన్నారంటూ కొందరు అభిమానులు కమెంట్స్ పెడుతున్నారు. ఇక మరికొందరు హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ ఇద్దరికీ కూడా తమ బెస్ట్ విషెస్ని తెలుపుతున్నారు. మరి మీరు కూడా లేట్ చేయకుండా హీరో కిరణ్ అబ్బవరం అలాగే నటి రహస్య గోరఖ్ పెళ్లి ఫొటోస్ని ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.